HEMA tho muchatlu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో రుచికరమైన, ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఒక అద్భుతమైన టిఫిన్ మీకు పరిచయం చేస్తాను. అదేంటో ఈరోజు తెలుసుకుందాం. ఒక బౌల్లోకి రెండు కప్పుల పెరుగు, పెరుగు లేకపోతే మజ్జిగైనా తీసుకోవచ్చండి. కొంచెం పులిసిన పెరుగు అయితే బాగుంటుంది. దాంట్లోకి బాగా కడిగిన బియ్యం, కొలతం లేదండి, పెరుగుంటే పెరుగు తీసుకుని దాంట్లో వాటర్ పోసుకుని పల్చటి మజ్జిగలా చేసుకోవాలి. మజ్జిగలో అయితేనే దోశలు బాగా టేస్టీగా వస్తాయండి. ఇంకొకటి ఏంటంటే దీనికి మజ్జిగే వాడాలి, ఎక్కడా మనం వాటర్ యూస్ చేయమండి, మజ్జిగ మాత్రమే యూస్ చేస్తాం. బాగా పల్చగా చేసుకుని బియ్యం కడిగి అందులో పోసుకోవాలండి. మజ్జిగ ఎంత ఉంటే బియ్యం అంత ఉండాలి, ఫుల్గా ఉంటే సరిపోతుంది. మజ్జిగ మజ్జిగని బియ్యం పీల్చుకోదండి, మనం ఎలా వేస్తే అలాగే ఉంటుంది. శుభ్రంగా కడిగి బియ్యం పోసుకున్నాక పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్ అండి, కానీ ఒక్కసారి తిన్నామంటే దీనికోసం ఎంతైనా కష్టపడచ్చు అని అంత టేస్ట్గా ఉంటుంది దోశ. లాంగ్ ప్రాసెస్ అంటే ఎక్కువ మనం చేయాలి అని కాదండి, ఒక పన్నెండు గంటలు అయితే నానాలి. ఆ నానిన తర్వాత కూడా చూడండి బియ్యంలాగే ఉంటుంది, మనకి నానినట్టు అనిపించదు. కానీ దాన్ని అలాగే మిక్సీలోకి మార్చుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం గరుగ్గా ఉన్నా మనకి దోశ కొంచెం టేస్ట్ మారుతుంది. మెత్తగా ఉండాలి. మెత్తగా రుబ్బుకొని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా రుబ్బుకున్నాక ఒక బౌల్లో పెట్టుకుని దీన్ని పన్నెండు గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా అలా పెట్టడం వల్ల అది ఫర్మెంట్ అవుతుందన్నమాట. బాగా పొంగితే దోశ పఫ్గా చుట్టూతా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా పన్నెండు గంటలు పెట్టుకోవాలి. ఎప్పుడైనా పిండి పొంగనప్పుడు మనకి ఇమ్మీడియట్గా కావాలి అనుకుంటే ఈనో ఉంటుంది కదా, ఈనో ఈనో వేసి ఒక్క పది నిమిషాలు వదిలేస్తే చాలండి. పది నిమిషాలు వదిలేస్తే ఆటోమేటిక్గా అది పొంగిపోతుంది. ఈనో వేయంగానే చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇలా ఈనో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి, పైనుంచి కిందకి బాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టామంటే బబుల్స్లా పొంగుతుందండి. అప్పుడు మనకి మనకి స్పాంజ్ లాగా వస్తాయండి దోశలు. చుట్టూతానేమో క్రిస్పీగా, మధ్యలో స్పాంజ్ లాగా ఉంటుంది. అగో చూడండి ఎలా పొంగిందో దోశ పిండి, ఇలా పొంగుతుందండి. మన పొంగిన పిండిని వేరే కంటైనర్లోకి హాఫ్ తీసుకోవాలండి. అంతా ఒకేసారి కలుపుకోకూడదు, తొందరగా పులిసిపోతుంది. ఎక్కువ పుల్లగా అయితే మనం తినలేమండి. ఇలా వేరే గిన్నెలోకి తీసుకుని ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, ఉప్పు, జీలకర్ర వేస్తానండి. పచ్చిమిరపకాయలు పిల్లలకి వేసిన తర్వాత మా వరకు పచ్చిమిరపకాయలు వేసుకుంటాము, పిల్లలు తినలేరు కదా పచ్చిమిర్చి. ఇవంతా వేసి మిక్స్ చేసుకోవాలండి బాగా.
కొంచెం గట్టిగా అనిపిస్తే మనం మజ్జిగతోనే పిండి లూజ్ చేసుకోవాలి తప్ప వాటర్ అనేది వాడకూడదండి. వాటర్ వాడితే దోశ అంతా మెత్తగా వచ్చేస్తుంది, ఆ క్రిస్పీనెస్ పోతుంది. సో ఎక్కడైనా సరే మనం మజ్జిగే వాడాలి కానీ వాటర్ వాడకూడదు. వాటర్ వాడితే మెత్తగా అయిపోతుంది దోశ. సో ఇగో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఈ నూనె వేసుకోవాలండి. ఈ దోశకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె ఎక్కువ వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అమ్మో నూనె ఎక్కువ అంటారా? ఏం కాదండి, అప్పుడప్పుడు మన కోసం, మన నోటి రుచి కోసం నూనె కొంచెం వాడచ్చు. ఇగోండి ఇలా పఫ్ లాగా వస్తుంది. ఈ దోశ తిరగేసినాక మూత పెట్టుకోకూడదండి. దోశ తిరగేసినాక మూత పెట్టుకుంటే ఆ క్రిస్పీనెస్ పోయి దోశ అంతా మెత్తగా అయిపోతుంది. సో ఇలా ఎర్రగా కాలిన దోశని ప్లేట్లోకి తీసుకుని మనం సాంబార్ కారం, నెయ్యి, మామిడికాయ పచ్చడితో సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఎప్పుడు చేసుకుందామా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తామండి. మీలో ఎంతమందికి ఈ దోశ తెలుసు? ఎవరికి ఏ కాంబినేషన్లో నచ్చుతుందో కామెంట్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల నాకు ఇంకా చేయాలని ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా నేను ఫీల్ అవుతాను. ప్లీజ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.